నమస్తే, welcome to story board. America అధ్యక్షుడు ట్రంప్ తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అంటున్నారు. మోడీ మిత్రుడు అంటూనే భారత్ను గౌరవిస్తామంటూనే సుంకాల విషయంలో మినహాయింపులు లేవని అంటున్నారు. ట్రంప్ సుంకాలు పెంచితే భారత్ ఫార్మా రంగంపై తీవ్ర ప్రభావం ఉండవచ్చనే అంచనాలు ఉన్నాయి. అదే జరిగితే యుఎస్కు నష్టం తప్పదనే వాదన ఉంది. భారత్కు అమెరికా ఆర్థిక సహాయం కూడా నిలిపేసిన ట్రంప్ తన ఉద్దేశాన్ని మోడీ సమక్షంలోనే కుండబద్దలు కొట్టారు. భారత్లో టెస్లా పెట్టుబడులను తప్పుపడుతున్నారు. ట్రంప్ భారత్కు కలిగించే నష్టమెంత? యుఎస్కు జరిగే నష్టాన్ని ఎలా తట్టుకుంటారు? అతిపెద్ద మార్కెట్ను కాదనగలరా? అమెరికా ఉత్పత్తులపై భారత్ ఎలా సుంకాలను విధిస్తే తాము అలానే ప్రతీకార సుంకాలు వేస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీతో చర్చలకు ముందు, తర్వాత కూడా ఆయన ఇదే మాటకు కట్టుబడి ఉన్నారు. అమెరికా ఉత్పత్తులపై భారత్ విధిస్తున్న దిగుమతి సుంకాలు చాలా అన్యాయం, ఎక్కువగా ఉన్నాయని ఆరోపించారాయన. ప్రపంచంలో అమెరికా ఉత్పత్తులపై అందరికంటే భారత్ ఎక్కువగా సుంకాలు విధిస్తోంది. సుంకాల విషయంలో భారత్ చాలా కఠినంగా ఉంటుందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. భారత్లో వస్తువులు అమ్మటం చాలా కష్టమన్న ట్రంప్ అక్కడ వాణిజ్య అడ్డంకులు, అధిక సుంకాలు ఉన్నాయని చెప్పేశారు. అమెరికా ఇప్పుడు ప్రతీకార సుంకాలు విధించే దేశంగా ఉంది. భారత్ లేదా మరే దేశమైనా అమెరికా ఉత్పత్తులపై తక్కువ సుంకాలు విధిస్తే మేం కూడా తక్కువ టారిఫ్లు విధిస్తాం. ఏ దేశమైనా మాపై ఎంత సుంకాలు విధిస్తుందో మేం కూడా అంతే టారిఫ్ వేస్తాం. అదే సరైన పద్ధతి అంటున్నారు ట్రంప్. రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత డొనాల్డ్ ట్రంప్ కఠిన నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు. దూకుడుగా వ్యవహరిస్తున్నారు. వచ్చి రాగానే ఎన్నో సంచలన ప్రకటనలు చేసిన ట్రంప్ వాటిని ఆచరణలో పెట్టే పనిలో పడ్డారు. ముందుగా తమ పొరుగు దేశాలైన మెక్సికో, కెనడా నుంచి వచ్చే ఉత్పత్తులపైన 25% దిగుమతి సుంకాలు విధిస్తామని ప్రకటించగా ఆయా దేశాలు స్పందించడంతో నెల రోజులు వాయిదా వేశారు. తర్వాత చైనా ప్రొడక్ట్స్ పైన 10% సుంకాలు ప్రకటించారు. అటునుంచి బదులు రాకపోవడంతో వెనక్కి తగ్గలేదు ట్రంప్. దీని తర్వాత స్టీల్, అల్యూమినియంపై 25% సుంకాల్ని ప్రకటించారు. ఇదంతా అయిపోయాక ఇప్పుడు ప్రతీకార సుంకాలు విధిస్తున్నారు. వివిధ దేశాలతో, ముఖ్యంగా చైనాతో అమెరికా భారీ వాణిజ్య లోటును ఎదుర్కొంటోంది. అంటే అమెరికా నుంచి చైనాకు కంటే చైనా నుంచి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువుల బిల్లే ఎక్కువగా ఉంది. 2023-24లో మన దేశంతో కూడా ఇలాగే అమెరికాకు వాణిజ్య లోటు ఎక్కువగా ఉంది. అంటే మన ప్రొడక్ట్స్పై అమెరికా విధిస్తున్నటువంటి టారిఫ్స్ సగటు రేటు 3.3% అయితే అమెరికా ఉత్పత్తులపై మన దేశం విధిస్తున్న టారిఫ్స్ సగటు రేటు 17%గా ఉంది. అంటే అమెరికా ఉత్పత్తులపైనే మనం ఎక్కువగా టారిఫ్స్ విధిస్తున్నాం. అందుకే ఇప్పుడు ప్రధానంగా చైనా, భారత్ ఉత్పత్తులపై టారిఫ్స్ మోత మోగించేందుకు డొనాల్డ్ ట్రంప్ అడుగులు వేస్తున్నారు.
ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల తనను కలిసిన రోజే ట్రంప్ కఠిన వ్యాఖ్యలు చేశారు. ప్రతీకార సుంకాల విషయంలో భారత్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదని తేల్చేశారు. 2021-24 మధ్య కూడా భారత్కు అమెరికానే అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. మరి ఈ క్రమంలో ఇప్పుడు ట్రంప్ చర్యల వల్ల భారత్పై ఎంత ప్రభావం పడుతుంది అన్నది ఆందోళనకరంగా మారింది. సాధారణంగానే ఇతర దేశాల నుంచి తమ దేశంలోకి దిగుమతయ్యే వస్తువులపై దాదాపుగా ప్రతి దేశం కూడా సుంకాలు విధిస్తూ ఉంటుంది. ముఖ్యంగా స్వదేశంలో తయారీని ప్రోత్సహించేందుకు, ఖజానాకు ఆదాయం సమకూర్చేందుకు ఇలా చేస్తుంటాయి. ఇప్పుడు ప్రతీకార సుంకం అంటే అమెరికా నుంచి ఎగుమతయ్యే వస్తువులపై ఏ దేశం ఎంత సుంకం విధిస్తే ఆ తరహాలోనే ఆయా దేశాల నుంచి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువులపైన అమెరికా టారిఫ్స్ విధిస్తుందన్నమాట. ఇక్కడ దేశీయ పరిశ్రమను రక్షించాలనుకుని విదేశీ ఉత్పత్తులపై ఎక్కువ సుంకాలు విధించడం వల్ల కొన్నిసార్లు దేశీయ వినియోగదారులపై అధిక భారం పడే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు దేని తయారీ కోసమైనా ఇతర దేశాల నుంచి తప్పనిసరిగా దిగుమతి చేసుకోవాల్సి వస్తే అప్పుడు అధిక పన్ను చెల్లించాల్సి వస్తుంది. ఇక్కడ ముడి పదార్థాల ధరలు పెరిగి అంతిమంగా ఆ వస్తువుల ధరల్నే పెంచాల్సి వస్తోంది. ప్రపంచ వాణిజ్య సంస్థ గణాంకాల ప్రకారం డైరీ, పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, కొవ్వులు, నూనె గింజలు, నూనెలు, పొగాకు, పానీయాలు వంటి వాటిపై అమెరికానే భారీ సుంకాలు విధిస్తోంది. ఇంకా కాఫీ, టీ, సుగంధ ద్రవ్యాలపై, చేపల ఉత్పత్తులపై, రసాయనాలపైన భారీగానే సుంకాలు ఉన్నాయి. ఇండియాకు సంబంధించి అమెరికా సుంకాల నేపథ్యంలో ఔషధాలు, రత్నాభరణాలు, ఇనుము, ఉక్కు, వాహనాలు, ఎలక్ట్రిక్ మెషినరీ, వస్త్రాలు, జౌళి, ఆహార పదార్థాల వంటి రంగాలపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తోంది. అమెరికా నుంచి భారత్ మరింత చమురు, గ్యాస్ సహా సైన్యానికి అవసరమైన పరికరాలు, ఆయుధాలు కొనుగోలు చేస్తుందని ప్రకటించింది. దీంతో అమెరికా వాణిజ్య లోటు తగ్గుతుంది. అయితే ఇదే సమయంలో అమెరికా సుంకాల పెంపుతో మన దేశంపై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ చెబుతోంది. అమెరికా ఎగుమతి చేసే వస్తువుల విలువలో 75% వరకు వాటిపై సగటు సుంకం 5% లోపే ఉందని అంటోంది. అందుకే భారత్లో ప్రతీకార సుంకాల వల్ల ఇబ్బందులు పెద్దగా ఉండబోవని అంటున్నారు. 2018లో ట్రంప్ పాలనలో అల్యూమినియం, ఉక్కుపై అధిక సుంకాలను విధించారు. ఇది భారత్ సహా అనేక దేశాలను ప్రభావితం చేసింది. దీనికి ప్రతిస్పందనగా భారత్ కూడా అమెరికన్ వస్తువులపై సుంకాలను విధించింది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై కూడా సుంకాలు విధిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుంది అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. ఇది భారత్ను మాత్రమే దెబ్బతీస్తుందా లేదా ట్రంప్ టారిఫ్ పిచ్చి మంటతో అమెరికా కూడా కాలిపోతుందా అనే చర్చ జరుగుతోంది. భారత్ దిగుమతులపై సుంకాలు విధించడం వల్ల రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలపై ప్రభావం పడటమే కాకుండా భారత్, అమెరికా పరిశ్రమలు, సామాన్య ప్రజలపైన ప్రభావం చూపుతుందని ప్రపంచ వాణిజ్య నిపుణులు చెబుతున్నారు.
అమెరికా, చైనా భారతదేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వాములు. అమెరికా సుంకాన్ని పెంచితే భారత్ ఖచ్చితంగా ఖాళీగా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో అమెరికా భారత్ను ఒక చిన్న దేశంగా చూడటం సూపర్ పవర్కు ఖచ్చితమైన వ్యవహారంగా నిరూపిస్తుంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో రెండు దేశాల మధ్య వాణిజ్యం 119.71 బిలియన్ డాలర్స్కు చేరుకుంది. ఇందులో భారతదేశం దాదాపు 35.31 బిలియన్ డాలర్స్ వాణిజ్య మిగులును కలిగి ఉంది. వాణిజ్య మిగులు అంటే ఒక దేశం ఎగుమతుల విలువ దాని దిగుమతుల విలువ కంటే ఎక్కువ. అమెరికా భారత వస్తువులపై సుంకాలను పెంచితే ఈ వాణిజ్య సమతుల్యత క్షీణిస్తుంది. ఇది అనేక ప్రధాన భారతీయ పరిశ్రమలకు సవాళ్లను క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. భారతదేశానికి అమెరికా అతిపెద్ద ఎగుమతి గమ్యస్థానంగా ఉంటూ వస్తోంది. విలువ ప్రకారం 18% కంటే ఎక్కువ వాటాను అందిస్తుంది. 2023-24లో భారతదేశం అమెరికాకు 77.5 బిలియన్ డాలర్స్ విలువైన వస్తువులను ఎగుమతి చేసింది. అమెరికా నుంచి భారతదేశానికి దిగుమతులు చాలా తక్కువగా ఉన్నాయి. గత ఏడాది అమెరికా నుంచి భారతదేశ దిగుమతులు 17% తగ్గి 42.2 బిలియన్ డాలర్సుకు చేరుకున్నాయి. దిగుమతులు ఎగుమతుల మధ్య ఈ అసమతుల్యత భారతదేశంలో ద్వైపాక్షిక వాణిజ్యంలో అమెరికాకు వాణిజ్య లోటును పెంచింది. ఇది ట్రంప్ సుంకాల బెదిరింపులకు దారితీసిందని నిపుణులు చెబుతున్నా భారత్ తన ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తులను ఎక్కువగా అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటోంది. ముత్యాలు, విలువైన రాళ్లు, అనుకరణ ఆభరణాలు తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. దీంతోపాటు భారత్ అమెరికా నుంచి ఉక్కు, ఖరీదైన మోటార్ సైకిళ్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, అణు రియాక్టర్లు, బాయిలర్స్ వంటి విద్యుత్ ప్లాంట్ పరికరాలు, విద్యుత్ యంత్రాలు, పరికరాలు, విమానయానం, వైద్య, సైనిక పరికరాలను కూడా పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తోంది. అమెరికా వస్తువులపై భారత్ సుంకాలను తగ్గించి వాటిని మరికొన్ని కొనుగోలు చేయాలని ట్రంప్ కోరుకుంటున్నారు. దిగుమతి చేసుకున్న వస్తువులపై పెరిగిన సుంకాల కారణంగా అమెరికన్ వినియోగదారులు అధిక ధరలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది వారి ఖర్చును మరింత పెంచుతుంది. ఇది అమెరికన్ ఆర్థిక వ్యవస్థకు ప్రతికూలంగా నిరూపించింది. భారత్ ప్రతీకార సుంకాలను విధిస్తే అది అమెరికా ఉత్పత్తుల అమ్మకాలపై ప్రభావం చూపుతుంది. మోటార్ సైకిళ్లు, ఆటోమోటివ్ విడిభాగాలు వంటి ఉత్పత్తులపై సుంకాలు విధించటం వల్ల అమెరికన్ తయారీదారులకు హాని కలుగుతుంది. ట్రంప్ హడావిడిగా ప్రతీకార సుంకాలు విధిస్తే తర్వాతైనా దిద్దుబాటుకు దిగక తప్పదని నిపుణులు గుర్తు చేస్తున్నారు. ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక దిగుమతి సుంకాలు పెంచారు. మెక్సికో, కెనడా, చైనాతో పాటు భారత్ మీద కూడా దిగుమతి సుంకాల ప్రభావం పడింది. ఈ దిగుమతి సుంకాలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ట్రంప్ పరస్పర సుంకాల వల్ల భారత్కు ఏటా $7 బిలియన్ నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అమెరికా సుంకాల కారణంగా కెమికల్స్, మెటల్స్, ఆర్నమెంట్స్ ఎక్కువగా ప్రభావితమయ్యే ఛాన్స్ ఉంది. వ్యవసాయ రంగంలో వ్యవసాయ ఉత్పత్తులు కూడా అమెరికా దిగుమతి సుంకాల ప్రభావం ఎదుర్కొనే ప్రమాదముంది. 2024లో భారత్ అమెరికాకు $74 బిలియన్ విలువైన ఎగుమతులు చేసినట్టు అంచనా. వీటిలో ముత్యాలు, రత్నాలు, ఆభరణాలు వంటి వాటి విలువ $8.5 బిలియన్ కాగా ఔషధాల విలువ 8 బిలియన్ల డాలర్లు. ఇక పెట్రోకెమికల్స్ విలువ దాదాపు 4 బిలియన్ డాలర్స్. అమెరికా దిగుమతులపై భారత్ విధించే సుంకాలు సాధారణంగా భారత ఎగుమతులపై అమెరికా విధించే సుంకాల కంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకి అమెరికా మోటార్ సైకిళ్లపై భారత్ 100% సుంకం విధిస్తే, అమెరికా భారతీయ మోటార్ సైకిల్స్పై 2.4% మాత్రమే సుంకం వసూలు చేస్తుంది. ఒకవేళ భారత్ వ్యవసాయ ఉత్పత్తులపై అమెరికా సుంకాలను పెంచితే వ్యవసాయ రంగం కూడా ఎక్కువగా నష్టపోయే అవకాశముంది. అయితే తక్కువ సుంకాల గ్యాప్తో బట్టలు, తోలు, కలప ఉత్పత్తుల వంటి పరిశ్రమలు తక్కువ నష్టాన్ని ఎదుర్కొంటాయని అంచనా. ఈ సుంకాలను ఎలా లెక్కించాలి అనే దానిపై వివరాల కోసం అధికారులు ఇంకా వేచి ఉండగా, అమెరికా రెసిప్రోకల్ టారిఫ్ను ఎలా ఎదుర్కోవాలో ప్రతిపాదనలు భారత్ ఇప్పటికే సిద్ధం చేసుకుంది. సుంకాలను తగ్గించటం, ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంచటం వంటి వాణిజ్య ఒప్పంద ప్రతిపాదనపై పని జరుగుతోంది. ట్రంప్ పన్నుల ప్రకటన తర్వాత భారత్లోనూ వీటిపై చర్చ మొదలైంది. అమెరికా వాణిజ్య లోటులో భారత్ వాటా కేవలం 3.2% మాత్రమే. అయినప్పటికీ ట్రంప్ ఇప్పటికే బ్రిక్స్ దేశాలను బెదిరించారు. ఇందులో భాగమైన చైనాపై చర్యలు కూడా తీసుకున్నారు. భారత్ కూడా బ్రిక్స్ గ్రూప్లో భాగమే. ట్రంప్ మరిన్ని చర్యలకు దిగొచ్చు. మొదటి పదవీ కాలంలో స్టీల్, అల్యూమినియం దిగుమతులపై ట్రంప్ సుంకాలు విధించారు. అయితే హార్లే డేవిడ్సన్ బైకుల దిగుమతులపై భారత్ సుంకాలను తగ్గించింది. పన్నులు పెంచుతామని ట్రంప్ నిరంతరం బెదిరింపులకు దిగుతున్నప్పటికీ భారత అతిపెద్ద మార్కెట్ అనే విషయాన్ని అమెరికా విస్మరించలేదు. ట్రంప్ హెచ్చరికలతో సుంకాల వ్యవహారంపై భారత్ ఆచితూచి వ్యవహరించాలని భావిస్తోంది. అమెరికా నుంచి దిగుమతయ్యే కొన్ని ఉత్పత్తులపై సుంకాన్ని కాస్త తగ్గించే యోచన చేస్తోంది. ముఖ్యంగా అమెరికా నుంచి దిగుమతి చేసుకునే స్టీల్, ఖరీదైన మోటార్ సైకిళ్లు, ఎలక్ట్రానిక్ వస్తువులపై విధించే దిగుమతి సుంకాన్ని తగ్గించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి నిర్ణయం వల్ల దేశంలోని పరిశ్రమలపై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు. దేశీయ పరిశ్రమలను రక్షించాలి అనే ఉద్దేశంతో విదేశీ ఉత్పత్తులపై అధిక సుంకాలు విధించడం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఉదాహరణకు ఒక వాహన కంపెనీ తమ దేశంలో తయారు కాని విడిభాగాలను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవటానికి అధిక పన్ను చెల్లించాల్సి వస్తుంది. ఇది ముడి పదార్థాల ధరల్ని పెంచి అంతిమ ఉత్పత్తి ధరను కూడా పెంచుతుంది. ఫలితంగా ఇలాంటి సుంకాలు దేశీయ వినియోగదారులపై కూడా భారమవుతాయి. సరుకుల ఎగుమతుల్లో భారత్కి యుఎస్ అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. మొత్తం ఎగుమతుల్లో 18% వాటా అమెరికాకు వెళ్తుంది. అయితే భారత్ యుఎస్ నుంచి చాలా తక్కువగా దిగుమతి చేసుకుంటుంది. కేవలం వాణిజ్య లోటులపై దృష్టి సారించే బదులు అమెరికా విస్తృత ఆర్థిక సంబంధాన్ని పరిగణనలోకి తీసుకోవాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మైక్రోసాఫ్ట్, మెటా, ఆల్ఫాబెట్ వంటి టెక్ దిగ్గజాలు, అలాగే అమెజాన్, వాల్మార్ట్ వంటి ఈ కామర్స్ లీడర్స్ సహా అమెరికన్ కంపెనీలకు భారతదేశం కీలకమైన మార్కెట్. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు భారతదేశంలో అతిపెద్ద యూజర్ బేస్ని కలిగి ఉన్నాయి. ఇది వస్తువుల వ్యాపారం కంటే యుఎస్కి విలువైన మార్కెట్గా మారింది. పరస్పర సుంకాలను సెట్ చేయటానికి యుఎస్ ప్రయత్నం చేసినా ఇరు దేశాల ఎగుమతి ప్రొఫైల్స్లో తేడాలు ఉన్నందున ఇది భారత్ను ఎక్కువ దెబ్బతీయకపోవచ్చనే వాదన కూడా ఉంది.
వాణిజ్య ఒప్పందం ప్రకారం వివరాలు ఇంకా స్పష్టంగా లేనప్పటికీ ఏప్రిల్లో ప్రకటించబడుతుందని భావిస్తున్న పరస్పర సుంకాలపై ఇది పరిమిత ఒప్పందం కావచ్చు. ఇది పూర్తి వాణిజ్య ఒప్పందం కోసం సరైన సమయం కాదు. నిర్దిష్ట ఉత్పత్తులు లేదా మొత్తం రంగాలకు పరస్పర సుంకం వర్తింపచేస్తుందో లేదో యుఎస్ స్పష్టంగా లేదు. 2021-24 సందర్భంగా అమెరికా భారతదేశంలో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. భారత్ మిగులు ఉన్న కొన్ని దేశాలలో యుఎస్ ఒకటి. 2023-24లో యునైటెడ్ స్టేట్స్ $119.71 బిలియన్ వస్తువులలో ద్వైపాక్షిక వాణిజ్యంతో భారత్లో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. కానీ ట్రంప్ వైఖరి చూస్తుంటే సుంకాల విషయం వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. ఒకవైపు మోడీని, భారత్ను గౌరవిస్తూనే ఆయన ప్రతీకార సుంకాల గురించి మాట్లాడుతున్నారు. కనీసం కొన్నాళ్లపాటైనా ట్రంప్ సుంకాలు తప్పవనే అభిప్రాయాలున్నాయి. ట్రంప్ సుంకాల ప్రభావం ఔషధ రంగంపై భారీగా పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి తోడు భారత్కు ఆర్థిక సహాయాన్ని కూడా ట్రంప్ నిలిపివేయటం ఆయన ఉద్దేశాన్ని తేటతెల్లం చేస్తోంది. ఔషధాల దిగుమతులపైన సుంకాలు విధించనున్నట్టు ట్రంప్ హెచ్చరించారు. ఇది అమెరికా మార్కెట్పైనే ప్రధానంగా ఆశలు పెట్టుకున్న భారత దిగ్గజ ఫార్మా కంపెనీలకు పెద్ద దెబ్బగా అభివర్ణిస్తున్నారు నిపుణులు. దిగుమతులపైన 25% సుంకాలు విధిస్తానని హెచ్చరించారు. ఏప్రిల్ 2న నిర్ణయం ప్రకటించనున్నారు. మన దేశం నుంచి అమెరికాకు మందులు, ప్రధానంగా జనరిక్ ఔషధాలు ఎక్కువగా ఎగుమతవుతున్నాయి. ఏటా బిలియన్ డాలర్ల విలువైన వ్యాపారం జరుగుతూ ఉంటుంది. భారత్కు ప్రధాన మార్కెట్గా అమెరికానే ఉంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి ఔషధాల ఎగుమతుల్లో అమెరికా వాటానే 31%గా ఉందని గణాంకాలు చెబుతున్నాయి. వీటిల్లో ప్రధానంగా Sun Pharma, doctor Reddy's, Cipla, Lupin, Aurobindo Pharma వంటివి ఉన్నాయి. ఇన్ని రోజుల వరకు మందుల దిగుమతులపై సుంకాలు విధిస్తే అక్కడ ధరలు పెరిగి ప్రజలు గగ్గోలు పెడతారు కాబట్టి అది అమెరికాకు నష్టమని ఈ నిర్ణయం తీసుకోబోరని పరిశ్రమ భావించినా ఇప్పుడు దానికి భిన్నంగా ట్రంప్ హెచ్చరించారు. దీంతో ఫార్మా కంపెనీలు కంగుతిన్నాయి. ఇప్పుడు ట్రంప్ ప్రకటన వాస్తవ రూపం దాలిస్తే అప్పుడు మన ఫార్మాకు ఎంత నష్టం, ప్రత్యామ్నాయాలు ఏంటి అనే దానిపైనే ప్రభుత్వం, ఔషధ పరిశ్రమ వర్గాలు కసరత్తులు చేస్తున్నాయి. ఏటా భారత్ నుంచి మందుల ఎగుమతులు $30 బిలియన్ మించుతున్నాయి. దీంట్లో మూడో వంతు అమెరికాకే వెళ్తున్నాయి. ఎక్కువగా జనరిక్ ఔషధాలు, ఇంజెక్టబుల్స్, ఏపీఐలను మన దేశం ఎగుమతి చేస్తోంది. అందుకే దీనికోసం తగిన ప్రత్యామ్నాయాలు చేయకుంటే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశముంటుంది. ఈ క్రమంలోనే అమెరికాలో ఉన్న చిన్న చిన్న ఔషధ తయారీ యూనిట్లను కొనుగోలు చేయటం లేదా ఇప్పటికే ఉన్న సబ్సిడరీల్లో ఉత్పత్తి సామర్థ్యం విస్తరించటం సరైన నిర్ణయం అవుతుందని దేశీయ ఫార్మా వర్గాలు భావిస్తున్నాయి. యుఎస్లోకి దిగుమతయ్యే ఔషధాలు, సెమీ కండక్టర్లపై 25% లేదా అంతకంటే అధిక సుంకం విధిస్తానని, ఆపై సుంకాన్ని మరింత పెంచుకుంటూ పోతానని ట్రంప్ హెచ్చరించారు. అదే గనక జరిగితే భారత ఫార్మాస్యూటికల్స్ రంగం ప్రధానంగా హైదరాబాదుకు చెందిన ఔషధ కంపెనీలపై అధిక ప్రభావం పడనుంది. దేశీయ ఫార్మా సంస్థల జనరిక్ ఔషధాలకు అమెరికా అతిపెద్ద మార్కెట్ కావటమే అందుకు కారణం. ఫార్మా ఎగుమతుల ప్రోత్సాహక కౌన్సిల్ ఫార్మాక్సిల్ లెక్కల ప్రకారం 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారత ఫార్మా కంపెనీలు అమెరికాకు 870 కోట్ల డాలర్ల విలువైన ఔషధాలను ఎగుమతి చేశాయి. అయితే ట్రంప్ చెప్పినట్టుగా అమెరికా చర్య తీసుకుంటే అది ఆ దేశ వినియోగదారులకే నష్టమని ఫార్మాక్సిల్ అభిప్రాయపడింది. ప్రస్తుతం ఇండస్ట్రీ ఈ విషయంలో వేచి చూసే ధోరణిలో ఉంది. సాధారణంగా మన కంపెనీలు అత్యంత ఖరీదైన పేటెంట్ డ్రగ్స్కు జనరిక్ వెర్షన్స్ను యుఎస్కు సరఫరా చేస్తూ ఉంటాయి. 2022లో అమెరికాలో డాక్టర్లు పేషెంట్లకు రాసిచ్చిన జనరిక్ ఔషధాల్లో దాదాపు సగం భారత కంపెనీలు సరఫరా చేసినవే. తద్వారా యుఎస్ హెల్త్ కేర్ సిస్టమ్ ఆ ఏడాదిలో 21,900 కోట్ల డాలర్లు ఆదా చేయగలిగింది. 2013-22 మధ్యకాలంలో ఏకంగా 1.3 లక్షల కోట్ల డాలర్లు ఆదా జరిగిందన్నారు. వచ్చే ఐదేళ్లలో అమెరికా మరో 1.3 లక్షల కోట్ల డాలర్లు ఆదా చేసుకోగలిగే అవకాశముంది. ఇప్పుడు ట్రంప్ తన పట్టుదల కోసం అమెరికాకు ఈ స్థాయిలో నష్టం చేయగలరా అనేది కీలకమైన ప్రశ్నగా ఉంది. అమెరికా ప్రస్తుతం భారత్ నుంచి దిగుమతి చేసుకునే ఔషధాలపై ఎలాంటి సుంకం విధించడం లేదు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2,900 కోట్ల డాలర్ల విలువైన ఔషధాలను అమెరికా సహా ఇతర దేశాలకు ఎగుమతి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు ఫార్మాక్సిల్ తెలిపింది. ట్రంప్ కేవలం ఫార్మా దిగుమతులపై సుంకాలతో వదిలిపెట్టలేదు. భారత ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచేందుకంటూ అమెరికా ప్రభుత్వం కేటాయించిన నిధులను బిలియనీర్ ఎలాన్ మస్క్ ఆధ్వర్యంలోని department of government efficiency DOGE నిలిపివేసింది. భారత్లో ఓటర్ల సంఖ్యను పెంచేందుకు ఇప్పటివరకు ఇస్తూ వస్తున్న ఆర్థిక సహాయం నిలిపివేతపై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇండియా దగ్గర చాలా డబ్బుంది. ప్రపంచంలో ఎక్కువ పన్నులు వేసే దేశాలలో ఇండియా కూడా ఒకటి. మేమెందుకు ఆ దేశానికి 21 మిలియన్ డాలర్లు చెల్లించాలి? వాళ్లు మాపై అత్యధిక పన్నులు వేస్తున్నారు కాబట్టి మేం కూడా వేస్తామని తీవ్ర వ్యాఖ్యలు చేశారు ట్రంప్. అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో అనేక దేశాలకు ఆర్థిక సహాయం అందుతోంది. భారత్కు కూడా అనేక ప్రాజెక్టుల కోసం నిధులు విడుదలయ్యాయి. గత ఏడాది మాత్రమే భారత్కు 1,228 కోట్ల సహాయం అందింది. ప్రధానంగా ఆరోగ్య పరిరక్షణ, పేదరిక నిర్మూలన, పర్యావరణ పరిరక్షణ, విద్యా రంగాలలో ఈ నిధులు ఉపయోగపడ్డాయి. భారత్లో క్షయవ్యాధి నివారణ, హెచ్ఐవి నియంత్రణ, మరుగుదొడ్ల నిర్మాణం వంటి ప్రాజెక్టులకు అమెరికా ఆర్థిక సహాయం ఎంతో కీలకంగా మారింది. స్వచ్ఛ భారత్ వంటి ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా ఈ నిధులు ఉపయోగపడ్డ సందర్భాలు ఉన్నాయి. అయితే తాజా పరిణామాల్లో అమెరికా తన విదేశీ సహాయాన్ని తగ్గించనున్నట్టు సంకేతాలు వెలువడుతున్నాయి.
దీనివల్ల భారత్పై తక్కువ లేదా అసలు ప్రభావం ఉండకపోవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికే భారత్ స్వయం సమృద్ధి దిశగా ప్రయాణిస్తోంది. దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడంతో విదేశీ సహాయంపై ఆధారపడే పరిస్థితి తగ్గిపోయింది. కేంద్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలను స్వతంత్రంగా అమలు చేయగల సామర్థ్యాన్ని పెంచుకుంది. అంతేకాకుండా స్వదేశీ నిధులతోనే అనేక సామాజిక సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఒకవైపు సుంకాల పేరుతో భారత్ను బెదిరిస్తున్న ట్రంప్ ఇండియాలో పెట్టే పెట్టుబడుల్ని కూడా నిరుత్సాహపరుస్తున్నారు. భారత్లో టెస్లాను లాంచ్ చేయాలని ఎలాన్ మస్క్ గత కొద్ది సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడే టెస్లా ఫ్యాక్టరీని కూడా ఏర్పాటు చేసి కార్లను తయారు చేయాలనే ఆలోచనతో ఉన్నారు. ముంబై, ఢిల్లీలో షోరూంల కోసం ప్లేస్ను కూడా ఖరారు చేసినట్టు తెలుస్తోంది. అన్నీ కుదిరితే ఏప్రిల్ నుంచి దిగుమతి చేసుకున్న టెస్లా కార్లను భారత్లో విక్రయించాలనే ప్రణాళికతో ఉన్నారు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విషయంపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఎలాన్ మస్క్ భారత్లో టెస్లా ప్లాంటును ఏర్పాటు చేయాలనే నిర్ణయం అమెరికా ప్రయోజనాల దృష్ట్యా సరికాదని ట్రంప్ వ్యాఖ్యానించారు. మొత్తం మీద ట్రంప్ హయాంలో భారత్కు చేదుగుళికలు మింగక తప్పని పరిస్థితి ఏర్పడుతుందనుకోవచ్చు. కాకపోతే ఈ దశ ఎన్నాళ్లుంటుంది, కౌంటర్గా కేంద్రం ఎలాంటి చర్యలు చేపడుతుంది అనే అంశాలు భవిష్యత్తును నిర్దేశిస్తాయి.